నమస్తే. సోషల్ మీడియా అంటే 10 ఏళ్ల క్రితం ఎవ్వరికీ తెలవని స్థాయి నుంచి 10 ఏళ్ళు తిరిగి వచ్చేసరికి ప్రపంచాన్నే శాసించే స్థాయికి సోషల్ మీడియా ఈరోజు వెళ్ళిపోయింది.
సోషల్ మీడియా
కానీ మరి ఏది పడితే అది, ఎవరికి ఏది నచ్చితే అది, ఇష్టం వచ్చినట్లు, ఇక దాన్ని తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళంతా కూడా ప్రమోట్ చేసేయడం, ఇష్టం వచ్చినట్లు కామెంట్లు పెట్టేయడం.
ఏది పడితే అది. ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. పెట్టేస్తున్నారు అది. ప్రమోట్ చేయడం. వాళ్ళ పబ్లిసిటీ కోసం ఏవైనా చేస్తున్నారు.
మొన్ననే ఇక ఒక 1 ఇయర్ బ్యాక్, లేకపోతే ఒక 1 వీక్ బ్యాక్ అయినా సరే, ఒక ఇండియన్ క్రికెట్ టీం కానీ ఏదైనా ఒక విషయం ఒక వ్యక్తి మంచి చేసినా కూడా పొగడ్తలతో ముంచేయడం.
హ్మ్. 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 ముంచేస్తున్నారు.
మళ్ళీ వెంటనే ఇంకో సంఘటన, అదే గెలిచినటువంటి టీం కానీ లేకపోతే మంచి చేసిన వ్యక్తి కానీ చెడు చేస్తే ఇష్టం వచ్చినట్టు ట్రోల్స్ చేసేయడం.
ఏమన్నా జరిగినా వాళ్ళే హైలైట్ చేస్తారు. వాళ్ళే కింద పడేస్తారు. అంతెందుకు కుమారి ఆంటీ ఉంది కదా! అసలు ఎలా హైలైట్ అయిపోయింది ఆవిడని? ఎంత హైలైట్ చేశారు కుమారి ఆంటీ.
అవును,
ఏముంది స్పెషలైజేషన్ అన్నాడ?
అది సోషల్ మీడియాకు ఉన్న పవర్.
పవర్.
కానీ మరి ఎలా వాడతారు సోషల్ మీడియాని? ఏది పడుతుంది, తండ్రికి కూతుర్లకు కూడా అక్రమ సంబంధం అంటగడుతూ ఉన్నారు.
కూతురు అక్రమ సంబంధం పెట్టారంట అసలు అది ఏంటో. అంతెందుకు మొన్న జరిగిన బుమ్రా ఉన్నాడు కదా! బుమ్రా క్రికెటర్‌కి అతనికి వచ్చింది.
బుమ్రా, అవును.
అతని పిల్లాడు నవ్వట్లేదని పిల్లాడిని కూడా ట్రోల్ చేశారంట ఈళ్ళు తీసుకెళ్ళి.
అగో అట్లా పరిస్థితులు అయిపోతా ఉన్నాయి. ప్రధానంగా మరి పిల్లలు, ఇంట్లో ఉన్న పిల్లలు కూడా 13 ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తి అంటే కొన్ని సైట్స్ అడుగుతూ ఉంటాయి, 13 ఇయర్స్ ఉంటేనే ఈ సైట్లోకి మీరు రావాలి, లేకపోతే 18+ ఉంటేనే రావాలి, ఈ వీడియోని చూడొచ్చు అని చెప్తున్న సందర్భంలో చాలామంది పిల్లలు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి 13, 18 లేకపోయినా చిన్న చిన్న వయసులో కూడా 6th class 5th class చదివేసేటువంటి స్థాయిలో కూడా ఈ సోషల్ మీడియా మరి చూస్తూ ఉన్నారు.
ఈ సైట్ ఎళ్ళొచ్చు. హ్మ్. ఈ వీడియోని చూడొచ్చు. రాంగ్ ఇన్ఫర్మేషన్.
వీటికి చర్యలేం లేవా?
అసలు మాటలు రాని వాళ్ళు కూడా సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు మాటలు లేకపోయినా ఎలా యూజ్ చేయాలో ఏంటని వాళ్ళకి అంత జ్ఞానం వచ్చేసి అంటే అంతలా ఇమిడిపోయారు జనాలు కూడా.
అంటే ఎంత నెగిటివ్ ఉన్నదో పాజిటివ్ కంటే అంటే ఈ సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల కూడా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
పాజిటివ్ ఉంది. పాజిటివ్ కన్నా నెగెటివ్ ఎక్కువ ఉంది మనకి. సూసైడ్ కూడా చేసుకున్నారు కదా! ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు దీనికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? అటు రాష్ట్ర ప్రభుత్వం అయినా, కేంద్ర ప్రభుత్వం అయినా.
జరుగుతుంది ఇప్పుడు ప్రపంచ చర్చ ఏంటంటే
ఇప్పుడు ఇంకోటి చూసారా? బిజినెస్ పీపుల్‌ని, ప్రముఖుల్ని, సినిమా వాళ్ళని, ఇంకా వీళ్ళు వాళ్ళని కాదు అందరిని ట్రోల్ చేసి పారదొబ్బుతుంది సోషల్ మీడియా.
మొత్తం ట్రోల్సే.
ట్రోలింగ్ దొరికాడు, ట్రోలింగ్ దొరికాడు అవుతాడు.
అరే ఎందుకురా బాబు, ఏం చేస్తావురా బాబు, లావుగున్నా ట్రోల్సే, బక్కగున్నా ట్రోల్సే, చదువుకున్నోని ట్రోల్సే, చదువుకోనని ట్రోల్సే, వాడు మంచి చేసినా ట్రోలే, చెడు చేసినా ట్రోలే, ఏం చేసిపోయినా ట్రోలింగ్.
ఏం చేస్తాను బాబు? ట్రోల్సే. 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 చేయకపోయినా అసలు ఏం చేయకపోయినా ట్రోలింగే.
మరి దీనికి ఏం కట్టుదిట్టం ఏం లేదా?
యాస్ పర్ ట్రయల్ అంటే Telecom Regulatory Authority of India ప్రకారం కొన్ని చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం గారు. చూసి చూడనట్టు వదిలేస్తుంది. చాలా మంది అనుకుంటారు సోషల్ మీడియా అనుకుంటే కేవలం యూట్యూబ్ అని.
ఏ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలన్నా, ప్రభుత్వం దించాలన్నా సోషల్ మీడియా, ప్రభుత్వం పెంచాలన్నా సోషల్ మీడియా, మొత్తానికి సోషల్ మీడియా అనేటటువంటి పరిస్థితికి ఇగో ఈ పరిస్థితి వచ్చేసింది.
ఇవే ప్రభుత్వాలు పెంచాలి సోషల్ మీడియా. ఇప్పుడు చాలా మంది యూట్యూబే అనుకుంటారు. ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది. ఇలా చాలా యాప్స్ ఉన్నాయి మనకు తెలియని. సో ఇప్పుడు ఈ ప్రధానంగా ముఖ్యంగా ఏమవుతున్నావు, చాలా మంది యూట్యూబ్ మీదే పడతారు. ఇటు ఫేస్బుక్ అయినా యూట్యూబ్ అయినా ప్రజెంట్ చూడండి వాళ్ళ లైక్స్ కోసం వ్యూస్ కోసం ఏదైనా చేస్తున్నారు.
ఏదైనా చేస్తున్నారు. ఇక వ్యూస్ కావాలి, వ్యూస్ కావాలని చెప్పి తప్పుడు సమాచారాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు తప్పు చేస్తేనే ఎక్కువ ప్రమోట్ అవుతా ఉన్నాయి ఛానల్.
వ్యూస్ కావాలి. పబ్లిషింగ్. ప్రమోట్ అవుతున్నా.
ఇవాళ నువ్వు తిట్టు, ఛానల్ ప్రమోట్ అవుతుంది.
ప్రమోట్ అవుతున్నా. ఒక థంబ్‌నెయిల్ బట్టి, థంబ్‌నెయిల్ రాంగ్ పెట్టా మ్యాటర్ ఇంకోటి ఉంటుంది. థంబ్‌నెయిల్ ఒకటి వెళ్ళిపోతుంది.
ఇక యూట్యూబ్ ఛానల్స్ అయితే మరి దారుణమైనటువంటి పరిస్థితులు అయిపోయినాయి. ఏది చూపించాలి, ఏది చూపించకూడదు వాళ్ళ ఇష్టం.
ఏం
ఇక వాళ్ళకి నోటికి ఏది వస్తే అది. ఎక్కువగా ఏదైతే వ్యతిరేకంగా ఎవరన్నా తిట్టినట్టు కానీ, లేకపోతే ఏది జరగనిది కూడా జరిగినట్టు చూపించడం కానీ అట్లా చేస్తేనే వీళ్ళ వ్యూస్ పెరుగుతాయి, వీళ్ళ ఛానల్ పెరుగుతుంది.
వ్యతిరేకంగా.
తద్వారాగా ఆ యూట్యూబ్ ఛానల్కి పైసలు వస్తూ ఉంటాయి.
పైసలొస్తాయి. అసలు ప్రభుత్వం వీటి మీద కఠిన చర్యలు, ఒక చట్టాలు లాంటివి తెస్తే గాని ట్రోలింగ్ సాగవు.
తీసుకురావాలి.
అటు కేంద్రమైనా, రాష్ట్రమైనా. వీళ్ళేంటంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. మంచో చెడో మేము ట్రోల్ అవ్వాలని రాజకీయ నాయకులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు.
ఇదే సోషల్ మీడియా యూట్యూబ్ వల్ల ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూలిపోయినాయి, ఎన్నో అధికారంలో కూడా వచ్చినాయి.
కూలిపోయి వచ్చినాయి.
మరి ఎందుకు దీన్ని సీరియస్గా పట్టించుకోవట్లేదు? యూట్యూబ్ మాత్రానికి స్ట్రైక్ ఇస్తూ ఉంటుంది, వార్నింగ్ ఇస్తుంది. ఫస్ట్ వార్నింగ్ ఇస్తుంది, నీకు ఏదన్నా
అబ్జెక్షన్స్ లాంటివి వస్తే స్ట్రైక్ ఏస్తున్నాం.
ఏదైనా లేకపోతే కుట్రపూరితమైన, ద్వేషపూరితమైనది అనేటటువంటి కంటెంట్ ఏదైనా వేస్తే మాత్రానికి వార్నింగ్ ఇస్తుంది.
ఏస్తాం. వార్నింగ్ ఇస్తున్నాం.
ఒకసారి వార్నింగ్ ఇస్తుంది, రెండోసారి వార్నింగ్ ఇస్తుంది, మూడోసారి, మూడు సార్లు వార్నింగ్ ఇస్తుంది.
కాదు డిలీట్ చేసేస్తుందంటది.
వార్నింగ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వీడియో డిలీట్ చేస్తుంది,
అదేదో ఇంత చట్ట ఇప్పుడు అది అంత కండిషన్స్ పెట్టింది కదా యూట్యూబ్ కూడా. అలానే ప్రభుత్వం కూడా కొన్ని కండిషన్స్ పెడితే సాల్వ్ అవుతుంది దీనికి.
సాల్వ్ అవుతుంది.
సమస్య ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే మంచో చెడో మేము ట్రోల్ అవ్వాలని ఫిక్స్ అయిపోయారు.
అవును.
అందుకని మనకి ఇది కట్టడి చేయలేకపోతున్నాం.
సో ఈ పొలిటికల్ పరం విషయాలు పక్కగా పెడితే మాత్రానికి ఇక శారీరకానికి సంబంధించినవి, తర్వాత ఇష్టం వచ్చినట్టు అక్రమ సంబంధాలు కట్టేయడం, తల్లికి కొడుక్కి, తర్వాత తండ్రికి కూతురికి, అక్కకి చెల్లికి, అన్నకి తమ్ముడికి అని పెడితే మాత్రానికి ఆ వీడియో ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్ది.
కట్టడి. తల్లి కొడుకు, తండ్రికి కూతురికి, చెల్లికి, తమ్ముడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో ఇగో ఈ దేశ ప్రజల కోసం లేకపోతే రాష్ట్ర ప్రజల కోసం మంచి చేయండి అని చెప్పి ఒక వీడియో, ఒక చిన్న కంటెంట్ పెడితే మాత్రం ఆ వీడియో కదలదు.
10 వీడియోలు 10 వ్యూస్ వస్తాయి ఎక్కువ అలాంటి వాటికి.
ఇగో అలాంటి పరిస్థితులు మరి సోషల్ మీడియాలో ఉన్నాయి.
సోషల్ మీడియాలో ఉంది. ముఖ్యంగా ఇవే ట్రెండింగ్ అవుతున్నాయి మెయిన్.
ఇవే ట్రెండింగ్,
పోనీ ఇవేమన్నా ఖండించండి తప్పని ఎవడు కాదు. అందరూ చూస్తున్నారు. మాకు వద్దంటున్నారు, అసహించుకుంటున్నారు. కానీ వ్యూస్ అవే ఎక్కువ ఉంటున్నాయి.
అవే ఎక్కువ ఉంటా ఉన్నాయి.
ఎలా వస్తున్నాయి?
అంటే చెడుకి ఎక్కువగా ముందుకు పోతా ఉన్నది, పిల్లలు పాడైపోతా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఇంట్లో పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, ఫోన్ ఇస్తే వాళ్ళు ఏం చూస్తా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, ఏది షేర్ చేస్తా ఉన్నారు అనేటటువంటి విషయాల మీద, తర్వాత ఏదైతే ఎక్కువగా చెడును ప్రభావితం చేస్తా ఉన్నదో ఇక మంచి హ్యాపీగా అది షేర్ చేయగానే, లైక్ చూడగానే, అది చూడంగానే ఇక వాళ్ళు దాన్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నాయి.
ప్రయత్నాలు.
ఏది ఏమైనా కానీ ఇప్పుడు 2024లో మనం ఉన్నాం. ఇంకా 2-3 ఇయర్స్లో మాత్రానికి ఇంకా చాలా స్పీడ్ వెళ్ళిపోద్ది సోషల్ మీడియా. ఇక ఎవరు పట్టుకోవడానికి ఉండదు,
మంచి కన్నా చెడు ఎక్కువ జరిగే ప్రమాదం ఉంది.
పట్టుకునేటటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి ఇప్పటి నుంచే కొంచెం కంట్రోల్ చేసుకునేటటువంటి ఆస్కారం ఉండాలి.
ఉండవు కాబట్టి. ఆస్కారం ఉండాలి. అంటే దానికి ఒక లైసెన్స్ అని, టర్మ్స్ అండ్ కండిషన్స్ అని ఇలా పెడతా కొంచెం ఇలాంటివి సాల్వ్ చేసేయొచ్చు. బట్ ఫ్రీగా వదిలేస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు.
ఇప్పటికైతే చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంకా 2-3 సంవత్సరాల్లో పట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక అప్పుడే పుట్టినటువంటి పిల్లగాడు కూడా ఫోన్కి, సోషల్ మీడియాకి అలవాటు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అడిక్ట్ అయిపోతున్నాడు. దీనివల్ల చదువుకి, కుటుంబానికి అలానే వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా దూరం అయిపోతుంది.
ఆరోగ్యానికి కూడా చాలా దూరం ఉంటుంది. ఇక ప్రధానంగా ఇవే దేనంటే ప్రాంతానికి సంబంధించినవి, లేకపోతే కుట్రపూరితమైనటువంటి వ్యాఖ్యలు, లేకపోతే మతాలకు సంబంధించినవి, ఇగో ఇవన్నీ అల్లర్లు కూడా సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నాయి.
మతాలకు సంబంధించినవి
కాబట్టి ఆ ట్రోల్స్, ఆ షేర్స్ వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉన్నది.
ప్రభుత్వానికి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫోకస్ చేసి ఇలాంటి కఠిన చట్టాలు చర్యలు తీసుకుంటా కానీ వాగవు. చెయ్యండి, వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి. ఇంకో విషయం అబ్జర్వ్ చేశారు, రీల్స్ చేస్తూ చేస్తూ చాలా మంది ప్రాణాల మీద కూడా తెచ్చుకున్నారు.
కోల్పోయారు.
ఎందుకు అవసరమా అంటే ఫ్రీడమ్ ఉంది మనకి, ఫ్రీడమ్ మిస్యూజ్ అయిపోతుంది,
ఎంతగానో వాడుకోవాలో దాన్ని అంతే వాడుకోవాలి.
అంతే వాడుకోవాలి,
ఇప్పుడు మనం తినే తిండి అయినా సరే ఎంతవరకు తినాలో అంతవరకు తింటేనే మన బాడీకి ఇది అవుతుంది. ఓ ఇష్టం వచ్చినట్టు తింటే ఏమవుతుంది, ఆ రోజు అంత ఆగమైపోతుంది.
అయిపోయింది.
సో సోషల్ మీడియాలో కూడా చెప్పొచ్చు ఇట్లా సారాంశం, ఇట్లా ఇదే యూట్యూబ్, ఈ వీడియోస్ సోషల్ మీడియా ఎంతో మంది చెప్తా ఉంటారు. కానీ ఎవరు చెప్పినా కానీ పట్టించుకోవాల్సిన అవసరం, దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం, దీన్ని లిమిట్లో పెట్టాల్సిన అవసరం మాత్రం ఉంది. లేని పక్షంలో మాత్రానికి ఒక 3-4 సంవత్సరాల తర్వాత మన భారతదేశాన్ని అసలు పట్టజాలలేము. ఎవడి మాట ఎవడినే పరిస్థితి ఉండదు.
ఎవడు వినే పరిస్థితి ఉండదు. ఇవి ప్రభుత్వాలకి చెరగని మచ్చలా మాత్రం గుర్తుండిపోతుంది.
వీళ్ళు క్రియేట్ చేసేటటువంటి లైంగిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవే నిజాలు అయిపోతాయి, అవే నిజాలు అయిపోతాయి, అవే ట్రెండింగ్ అయిపోతాయి.
అవే నిజాలు అయిపోతాయి.
ఇక ఒకరిని చూసి ఒకరిని నేర్చుకునే పరిస్థితికి అయితే వస్తుంది.
నేర్చుకో.
సో ఫైనల్గా వీటిని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫోకస్ పెట్టి చేసినట్టయితే వీటిని కట్టుదిట్టం మనం చర్యలు ఆపచ్చు. లేదా చెరగని ముద్దలాగా ప్రభుత్వాల మీద పడిపోతాయి. దీని పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే అయితే అవుతుంది. ఇదైతే గ్యారంటీ. సోషల్ మీడియాని వాడుకోవచ్చు, అంటే ఆన్లైన్ క్లాసెస్ అను, సబ్జెక్ట్స్ చదువుకోవడను, ఇలాంటివి వాడచ్చు. కానీ అలా ఎంతమంది వాడుతున్నారు? వందలో 99% మంది కూడా ఎవరు వాడరు.
అస్సలు ఏమీ లేదు.
1% తక్కువ.
ఒక అబద్ధం జరగంది జరిగినట్టు క్రియేట్ చేసి చూపిస్తే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోద్ది, దాన్ని ఎక్కువ ట్రోల్స్ చేస్తారు.
అబద్ధం వెళ్ళిపోతాడు, రోజు చేస్తారు,
నిజాన్ని చూపిస్తే మాత్రం అది అక్కడే ఉంటుంది, నిజం బయటికి పోదు.
అక్కడే ఉంటుంది, నిజం పోదు
ఇగో ఇదే సోషల్ మీడియా ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో ఇగో కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది ఎవరికి వాళ్ళకి. సెల్ఫ్ ఇక ఎందుకనంటే భారతీయులం అంతా మన భారతదేశం ఆగమైపోతే మన పక్కోడికే నవ్వుతాడు, పక్క దేశపోడు చూసి నవ్వుతాడు.
అంటే నవ్వుతాడు.
కాబట్టి చాలా కూడా మనం మన భారతదేశంలో ఉన్నటువంటి సోషల్ మీడియాని కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది.
వెంటనే ప్రభుత్వాలు వీటి మీద ఫోకస్ పెట్టండి, కొంత చట్టాలు చర్యలు తీసుకోండి, లేదా చరిత్రలో ద్రోహం చేసిన వ్యక్తులుగా మీరు ఉండిపోతారు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ వీడియో యొక్క రిక్వెస్ట్గా మేము మీకు చేయడం తెలపడం జరుగుతుంది.
ఎస్.